యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో పాల్గొనుట ద్వారా శిలువ వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ, 2025 మార్చి 20వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన శిలువ వాక్య వాగ్దానము నిర్గమకాండము 13వ అధ్యాయము 13వ వచనము. ప్రతి గాడిద తొలిపిల్లను వెలయిచ్చి విడిపించి దానికి మారుగా గొర్రెపిల్లను ప్రతిష్ఠింపవలెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు సిలువకు వెళ్లే ముందు రోజులలో మనము యెరూషలేమునకు పోవుచున్నాము అని శిష్యులకు చెప్పిన తరువాత ఆయన కట్టబడిన గొర్రెపిల్లను విప్పి దానిపై కూర్చున్న తరువాత ఆయన చేసిన అద్భుతాలు చూసిన ప్రజలు దేవుని పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని హోసన్నా హోసన్నా జయ జయ గీతములతో వెంటరాగా ఆ పట్టణంలో దారి పొడవునా బట్టలు వేసి మట్టలు ఎత్తి ఊరేగించిరి. గాడిద పిల్ల మనమైతే గొర్రెపిల్ల యేసుక్రీస్తుకు సాదృశ్యమై ఉన్నాము. గాడిదగా పాపములతో కట్టబడిన మన పాప సంకెళ్ళు విప్పి సైతాను బంధకాల నుండి విడుదల దయచేయుచు మనల్ని తన దేవాలయముగా మార్చి నివసించే విధముగా చేయుటకు గొర్రెపిల్లగా మనకు బదులుగా తనను తాను ప్రతిష్ఠించుకొనెను. గాడిద పిల్ల అయిన మనకు మారుగా యేసుక్రీస్తు గొర్రెపిల్లగా తాను అర్పించుకొనెను. తన వీపు దున్నువారికి వీపును అప్పగించెను. కొరడా దెబ్బలు భరించి భారమైన సిలువను మోసెను. తండ్రి చిత్తం చెప్పున సిలువపైకెక్కెను. రక్తధారలు కాలువలుగా కారునంతగా మనల్ని వెలయిచ్చి విడిపించెను. కావున ప్రాణనాథుడైన యేసుక్రీస్తు క్రయధనముగా రక్తమిచ్చి కొన్న ఆయన త్యాగమును జ్ఞాపకం చేసుకుంటూ శిలువ శ్రమల ధ్యానములలో ధ్యాన స్థితిలో కొనసాగగల ధన్యతను దేవాది దేవుడు మనెల్లరకు దయచేయును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా.
అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. దారి తప్పిపోయిన గొర్రెనై తిరిగాను, ఏ దారి కానరాక సిలువ దరికి చేరాను. దారి తప్పిపోయిన గొర్రెనై తిరిగాను, ఏ దారి కానరాక సిలువ దరికి చేరాను. ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారవోసి, నీ ప్రాణ త్యాగముతో విడిపించితివా.
ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారవోసి, నీ ప్రాణ త్యాగముతో విడిపించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా.